శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పుణ్యతీర్థ మహత్యం. వ్యాసుని వల్ల అనేక ధర్మాలు విన్న ఋషులు ఇట్లనిరి: రోమహర్షణ, నీవిప్పుడు మాకు ఈ లోకమందలి ప్రఖ్యాతి నొందినవి విశేషమైనవి అగు తీర్థములేవియో వాని గురించి తెలుపుము అనగా రోమహర్షణుడు పలికెను: మునిశ్రేష్ఠులారా, పురాణాలలో బ్రహ్మవిధులకు మునులచే చెప్పబడిన వివిధములకు తీర్థములను గురించి తెలుపుదును వినుడు. ఈ తీర్థములందు ఒక్కసారైనా జపము, హోమము, శ్రాద్ధము, దానాదులు ఏ ఒక్కటి ఆచరించినా అట్లు ఆచరించిన వానికి వంశమున 7 తరముల పవిత్రములగును. పరమేష్ఠియగు చతుర్ముఖ బ్రహ్మకు సంబంధించిన ప్రయాగ అను తీర్థం ప్రసిద్ధికెక్కెను. 5 యోజనములు విస్తీర్ణం గల ఈ తీర్థం మహత్యం ముందే తెలిపితిని. మరొక తీర్థం దేవతలు కూడా నమస్కరించే కురుక్షేత్రం. అది ఋషి ఆశ్రమాలతో నిండి ఉన్నది. అది సర్వ పాపాలను క్షాళన చేయగలది. అందు స్నానం ఆచరించి దంభము మాత్సర్యము విడిచి విశుద్ధమైన అంతఃకరణంతో ఏమాత్రమైనను దానం చేసినా అది ఉభయ కులములు పవిత్రం చేయును. ఇంకా పితృదేవతలకు అత్యంత ప్రియమగునది వైభవం కలది తీర్థము గయ. అచ్చట పిండ ప్రదానం చేసిన ఎడల నరునికి మరుజన్మం లేదు. ఒక్కసారైనా అచ్చట పిండ ప్రదానం చేసిన అతని పితృదేవతలు నరకాది దుఃఖకరమగు లోకాలను తరించి పరమపదం చేరుదురు. అచ్చటనే సర్వలోకహితమును కోరి రుద్రుడు తన పాదముద్రలను అచ్చటి శిలాతలమున ఉంచెను. ఆ స్థానమందు పితృదేవతలను ప్రసన్నం చేసుకునవలెను. వెళ్ళగల సామర్థ్యం గల వాడైనను గయకు వెళ్ళని వాని పితృదేవతలు అతని గురించి దుఃఖం పొందుదురు. అతని ఇతర ధార్మిక కర్మలు అన్నీ వ్యర్థములే అగును. ఏ ఒక్కడైనను గయకు వెళ్ళట సంభవించినా అతడు మిమ్మల్ని తరింపచేయు సద్గతి కలిగించును అనుచు అతని పితృదేవతలు అతని గాథను గానం చేయుదురు. మహర్షులు అతన్ని కీర్తిస్తారు. మా వంశమందు పరమ పాపాత్ముడైనను స్వధర్మములు వదిలిన వాడైనను ఒకసారి గయాయాత్ర చేసినడలా మమ్మల్ని తరింపచేయును. శీలవంతులు గుణవంతులు అగు పుత్రులు చాలామంది జనింతురుగాక అని కోరుకునవలెను. వారిలో ఒక్కడైనను గయాయాత్ర చేయను కదా. అందువల్ల తప్పనిసరిగా ప్రతి ఒక్కడు గయాతీర్థం చేరి ఏకాగ్ర బుద్ధి అయి విధిపూర్వకంగా పిండ ప్రదానం చేయవలెను. గయాక్షేత్రమందు పిండ ప్రదానం చేయు మానవులు మిక్కిలి ధన్యులు. వారి వలన వారి తల్లిదండ్రుల వంశాలు రెండును 7 తరములు తరింపబడుటే కాక స్వయంగా వారు సద్గతి పొందుదురు. మరొక ఉత్తమ తీర్థము ప్రభాసమను పేరుతో విఖ్యాతమైంది. అది సిద్ధపురుషుల ఆవాస స్థలం. అచట భగవంతుడు శంకరుడు నిలిచి ఉన్నాడు. అచట స్నానము, తపము, శ్రాద్ధము, బ్రాహ్మణారాధన చేయుటచే శాశ్వతము ఉత్తమము బ్రహ్మలోకమును పొందుదురు. త్రయంబకమను తీర్థం సర్వదేవతలచే పూజించబడినది. అచట రుద్రుని పూజించి జ్యోతిష్టోమ ఫలం పొందును. బంగారు వన్నెగల కన్నులు మహాదేవుని, కపర్ధిని శివుని బాగుగా అర్చించి బ్రాహ్మణులను పూజించినడల గాణాపత్యం ప్రమథగణంలో ప్రధానత్వం లభించును. ఇది ధ్రువము భక్తులను అనుగ్రహించి రుద్రుని సోమేశ్వరమను ఉత్తమ తీర్థం సకల వ్యాధులను నివారించును.
పుణ్యప్రదం. ఇది రుద్ర సాలోక్యమును కలిగించుటకు ఉత్తమ సాధనం. అన్ని తీర్థాలలో ఉత్తమమైనది, శుభకరమైనది విజయనామక తీర్థం. అచ్చటి శివలింగం విజయనామంతో ప్రసిద్ధం. తూర్పు దిక్కున అత్యంత రమణీయమైన ఉత్తమ తీర్థం మరి ఒకటి కలదు. అది ఏకామ్ర తీర్థం. దేవదేవుడు శివుడున్న తీర్థం. అది గాణాపత్య స్థలప్రదముగా తీర్థం. అచట శివభక్తులకు వారికి ఏ కొంచెమైనను స్థిరమగ భూఖండము దానం చేసిన వాడు సార్వభౌమాధికారం పొందగలరు. మోక్షార్థి మోక్షమునే పొందును. పవిత్రమగు సర్వపాప వినాశకమగు అచటి మహానదీ జలమున గ్రహణ కాలమున స్నాన జపాదులు నిర్వర్తించిన వాడు సర్వ పాపాల నుండి వెంటనే ముక్తుడగును. మూడు లోకాలలో ప్రసిద్ధి పొందిన విరజ అను మరొక నది కలదు. ఈ నదిలో స్నానం చేసిన విప్రుడు బ్రహ్మలోకమున మన్ననలందును. శ్రీమన్నారాయణుని పురుషోత్తమం ఇంకొక తీర్థం కలదు. అచట పరమపురుషుడైన శ్రీమన్నారాయణుడు వసించును. ఈ తీర్థమున స్నానం చేసిన ద్విజోత్తముడు శ్రీహరిని పూజించి బ్రాహ్మణులను పూజిస్తే విష్ణులోకమును చేరును. అన్ని తీర్థములలో పరమతీర్థం గోకర్ణమన్నది సుప్రసిద్ధం. ఇది సర్వపాపహరం. పరమేష్ఠి అయిన శంకరుని నివాస స్థానం. గోకర్ణ క్షేత్రాన్ని అచటి పరమోత్తమముగా ఈశ్వరుని లింగాన్ని దర్శించి సకలాభీష్టములు పొందును. రుద్రునికి ప్రీతిపాత్రుడగును. ఉత్తర గోకర్ణమున కూడా త్రిశూలధారియగు శంకరుని లింగం కలదు. ఆ లింగం అర్చించిన వారు శివ సాయుధ్యం పొందుదురు. మహానుభావుడైన శ్రీ మహావిష్ణువు వసించు దివ్యక్షేత్రం కుబ్జామ్రమన్నది కలదు. అచట శ్రీ మహావిష్ణువును పూజించిన వారు శ్వేతద్వీపమును పొందుదురు. ఇచ్చట త్రిపురారియకు రుద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని వధించి ఆ దోష పరిహారానికై శ్రీమన్నారాయణుని ప్రతిష్ఠించెను. ఈ క్షేత్రమున ఒక యోజన పర్యంతం సిద్ధగణము ఋషిగణము సేవించుచుండును. ఇచ్చట శ్రీ మహావిష్ణువుకు పరమపావనమైన ఆలయం కలదు. కోకాముఖమున మరియొక విష్ణు క్షేత్రం కలదు. ఈ క్షేత్రమున మరణించిన వాడు విష్ణు సారూప్యం పొందును. శ్రీ మహావిష్ణువు మరి ఒక పవిత్ర క్షేత్రం సాలగ్రామం కలది. ఈ క్షేత్రం విష్ణువుకు ప్రీతిని పెంచునది. పరమ పావనం, సిద్ధులకు నివాసం. సుప్రసిద్ధమగు అశ్వతీర్థమను మరి ఒక విష్ణు క్షేత్రం కలదు. ఇచ్చట శ్రీమన్నారాయణుడు హయశిరుడని పేర విరాజిల్లుచున్నాడు. పరమేష్ఠియగు బ్రహ్మతీర్థం మూడు లోకాల్లో సుప్రసిద్ధం, సర్వపాపహరం. పుష్కరమణ తీర్థం. ఇచ్చట మరణించిన వారికి బ్రహ్మలోకం లభించును. ఈ పుష్కర తీర్థాన్ని మనసులో స్మరించిన ద్విజునికి సకల పాప విముక్తి కలిగి ఇంద్రునితో స్వర్గవాసం లభించును. ఈ తీర్థమున గంధర్వులు, యక్ష ఉరగ రాక్షసులు, దేవతలు, సిద్ధ సంఘములు బ్రహ్మను సేవించుచుందురు. ఇచ్చట స్నానం చేసి పరిశుద్ధుడై బ్రహ్మను పూజించి బ్రాహ్మణులను పూజించి బ్రహ్మ సాక్షాత్కారం పొందును. ఓం శాంతి శాంతి శాంతి.